హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. చూడండి, పొట్లకాయలు తయారైపోయాయి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకోవాలి. ఇవి వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు మనకి, ఇంకా ఇలాగ తెంపడమే. చూడండి, తయారైంది. తొందరగానే వచ్చేసింది. ఇలా అనగానే లేతగానే ఉంది, పర్వాలేదు. ఇంకా కొంచెం బాగా జాగ్రత్తలు తీసుకోవాలి పాదుకి. ఇప్పుడైతే ఫస్ట్ కాపు అన్నమాట. సొరపిందలు ఎందుకో ఎర్రగా అయిపోతున్నాయి చూడండి, ఇలా అయిపోతున్నాయి. ఎందుకనో మరి కొంచెం కింద ఫలం సరిపోవట్లేదు అనుకుంటా. చూడండి, ఇంకా ములక్కాయలు ములక్కాయలు కూడా వస్తున్నాయి. వంకాయలు ఉన్నాయి, తెంపుకోవాలి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి. వంకాయలు మాత్రం మనకి వారంలో రెండు మూడు సార్లు వస్తూనే ఉంటాయి. నాకు తెల్ల వంకాయలు, గుత్తి వంకాయలు అని అడిగితే షాప్లో ఈ నారే ఇస్తున్నారు. అవి కూడా మొక్కలు వాళ్ళకి తెలవదు అనుకుంటా. అంటే ఇంకా ఏ ఈ వంకాయలు ఎక్కువ ఉన్నాయి మన దగ్గర, ఐదారు మొక్కలు ఉన్నాయి. అందుకని ఇలా వస్తూ ఉంటాయి. ఒక మొక్క కాకపోయినా ఒక మొక్కకైనా వస్తూ ఉంటాయి కదా, అందుకని వారంలో రెండు మూడు సార్లు వస్తాయి అన్నమాట. పర్వాలేదు, ఇంకా పైన కూడా ఉన్నాయి. కొంచెం ఎక్కువ రోజులు ఉంచితే మళ్ళీ తెల్లగా అయిపోయినాయి అనుకోండి వంకాయలు, మనకి కండ్ర వస్తుంది అన్నమాట కర్రీ. అందుకని ఒక్కోసారి కలర్ చూసి చిన్నవి అయినా సరే కోసేయటమే.
మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.